మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కొండాపురం మండలం సత్యవోలు గ్రామంలో వెలిసి ఉన్న ఏఎస్పేట కాజా నాయబ్ రసూల్ అంజాబీ కరీముల్లా కాలేసా వారి ఆశీస్సులతో హజరత్ మస్తాన్ వలి సయ్యద్ కాలేసా పీర్ సత్యవోలు దర్గానందు వెలిసి ఉన్నారు. బక్రీద్ సందర్భంగా కొమ్మి గ్రామానికి చెందిన షేక్ కాజావలి ఆధ్వర్యంలో వంద మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం శనివారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా దర్గా పీఠాధిపతులు కాలేసా మాట్లాడుతూ ఈ దర్గా నందు ఈ నాయన వెలిసి నేటికి ముప్పై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రతి గురువారం శుక్రవారం ఈ దర్గాకు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనడం జరుగుతుందని,
ఎవరికైనా గాలి సోకినా ఆరోగ్య సమస్యలు ఉన్నా ఆ స్వామి దయ వల్ల వారికి ఇక్కడ నయమవుతుందని భక్తులు తెలిపారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం గంధ మహోత్సవం అంగరంగ వైభవంగా జరపడం జరుగుతుందని, అంతేకాకుండా సుదూర ప్రాంతాల నుంచి భక్తులు ఈ దర్గాకి సందర్శించడం ఎంతో ఆనందం కలిగిస్తుందని ఈ దర్గా పీఠాధిపతులు కాలేసా తెలిపారు. ఎవరైనా దాతలు ముందుకు వచ్చి ఈ దర్గాను సందర్శించి ఈ దర్గాను అభివృద్ధి చేసే దాంట్లో పాలు పంచుకోవాలని ఆయన మీడియా ముఖంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.